జరిగింది నినాగా మొన్న నాకు వీళ్ళే కదా కౌంటర్ ఇవ్వలేకపోయినా ఈ సంజయ్ రెడ్డి గారు మాట్లాడుతూ భూపాల రెడ్డి గారు రెండు వేల పదిహేడులో పెళ్ళైన కళ్యాణ లక్ష్మి చెక్కుని ఆపేయించి అని చెప్పి మాట్లాడడం జరిగింది ఇంకా దాంతో పాటు వారు ఏమన్నారంటే టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అబ్బద్ధాలు మాట్లాడతారు మరి భూపాలరెడ్డి రెడ్డి గారు కూడా అబద్ధాలు మాట్లాడతారు అనే విధంగా మాట్లాడడం జరిగింది అసలు అబద్ధాలు ఎవరు మాట్లాడతారా అబద్ధాలు మాట్లాడేదే మీ రేవంత్ రెడ్డి మళ్ళీ ఇక్కడ అబద్ధాలు మాట్లాడటో నంబర్ వన్ ఎవడంటే అది మీరు సంజయ్ రెడ్డి మీరే అని చెప్పేసి ప్రజలకు అందరికీ తెలుసు మీ అబద్ధాలకు నిదర్శనం ఏముంది నువ్వు బాండ్ పేపర్ రాసి పెట్టినావు నువ్వు బాండ్ పేపర్ రాసి ఒకవేళ ప్రభుత్వం కనుక ఆరు గ్యారంటీలు ఇవ్వకపోతే ఆరు గ్యారెంటీలు ఇచ్చే బాధ్యత నాదని చెప్పేసి మాట్లాడి నువ్వు అబద్ధాన్ని అబద్ధం ఆడావు ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వకపోతే నువ్వు ఒక్కటి కూడా ప్రభుత్వ పథకాలు ఒక్కటి కూడా అందిస్తలే సరే మీ అప్ప జాగిర్ అన్నట్టు ఇంకేదో జాగిర్ అన్నట్టు ప్రభుత్వానికి పన్ను చెల్లిస్తున్న ప్రజలు మీరు వచ్చి నుంచి విచ్చల్లిగా రేట్లు పెంచి వైన్స్ అమ్ముతుండ్రు బీల రేట్లు పెంచు విస్కి రేట్లు ఇవన్నీ పెంచి ప్రజలను తాపి తాపి వాళ్ళ దగ్గర రక్తం తీసుకు ఆ సంక్షేమ పథకాలని వాళ్ళ నోరు కొడుతున్నది ఎవరంటే నువ్వు కాదా నువ్వు చెప్పిన ఆరోపణ ఏదైతే ఉందో అది ఇసుకబాయి తాండమ్మాయ ఇసుకబాయ్ అమ్మాయి పేరుంది లక్ష్మి తల్లి పేరు లక్ష్మి అమ్మాయి పేరు ఏముందో తెలియదు మా కూతురు పెళ్ళై సంవత్సరం ఇంతవరకు కళ్యాణ లక్ష్మి చెక్కు పంపించినాం పంపిస్తే ఇంతవరకు చెక్కు సంతకం చేసింది కళ్యాణ ఎమ్మెల్యే గారు పెండింగ్ అని చెప్పి చెప్తుండ్రు ఒకవేళ అక్కడే వేయకపోతే నేను ఇంతవరకు మా ప్ర టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఏ ఒక్కరోజు మాకు అపోజిట్ కాంగ్రెస్ అది అన్నా కానీ ఏ ఒక్కరోజు సార్ ఆపిన పాపాన పోలేదు మేము చెప్పలేదు కూడా సార్ ఇది అక్కడ ఇది ఆపండి చేయండి అని ఏ ఒక్కరోజు చెప్పలేము ఆపియలేము కూడా ఒకవేళ నేను టీఆర్ఎస్ ఖచ్చితంగా అని అనిపించి ఆపితే ఇట్లనే ఇట్లా ఇంకా చాలా మంది ఉన్నారు మండలంలో వచ్చి ఎమ్మెల్యే ఇంటి మేము కూడా ధర్నా చేస్తాం ఆయన ఎమ్మెల్యే గారికి ఎవరు ఏం ఓట్లేసినా ఎవరు ఓట్లేకపోయినా అందరూ అందరూ అంతే ఆయనకు మేమేం కక్ష సాధింపు లేదు ఆయన కాంగ్రెస్ కూడా మేము ఏమని లేము ఆయన మాకేమని లేదు కాకపోతే ఇప్పటివరకు ఆయన కళ్ళు తెరిచి నేను టీఆర్ఎస్ కాంగ్రెస్ అని కాకుండా ఏదో ఊరోళ్ళు మస్తు చెప్తారు ఊరు లీడర్ కానీ మేము చెప్పాలి ఇంతవరకు అది చెప్పు ఉండొచ్చు చెప్తే కూడా ఆపుతుండ్రేమో అది ఆపడం పద్ధతి కాదు అది ధర్మం కాదు ఎమ్మెల్యే గారికి అది తొందరగా రిలీజ్ రీ సంతకం చేసి రిలీజ్ చేయగలరని కోరుచున్నా ఎందుకంటే మార్చిపల్లి గ్రామము రాలేదు లక్ష్మి పథకం అమలు చేసి రెండు సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు రాలేదు మరి రాలేదని చూపిస్తుంది మార్చిపల్లి గ్రామం నుంచి అడుగుతే మండలంలో పోయి రాలేదని చూపిస్తే ఎమ్మెల్యే సేపు తెలుస్తుంది అక్కడ పోయి అడుగు సీఎం రీఫండ్ ఇచ్చి ఆయన ప్రాణాలు కాపాడింది నేను మీ సర్పంచులు సందర్పేట మాజీ సర్పంచ్ నరసింహులు ఆయనకు లక్ష్మి చెక్ తీసుకపోయిన ఇంట్లో ఆ ఇంట్లో ఆయన భార్యకు ఆయన నిలబెట్టి ఇచ్చింది నేను తుర్కపల్లి దామోదర్కు సీఎం మన కళ్యాణ లక్ష్మి చెక్కు ఇంకా తీసుకపోయి ఇచ్చింది నేను గురుగుపల్లి జనార్దన్ కాంగ్రెస్ కార్యకర్త ఇంకా తీసుకపోయి ఇచ్చింది నేను నేను కాంగ్రెస్ టిఆర్ఎస్ అని విభేదాలు పెట్టలేదు ఇవన్నీ ఒక ఎత్తే అయితే నీకు బావైతాడు నీ చిన్నయన బిడ్డ నుంచి దేవులవాడి బాసిరెడ్డికి బాసిరెడ్డి ఇంట్లో పట్టి కాలిపోతే ఆయన వచ్చి నాకు నష్టం జరిగింది ఎమ్మెల్యే గారు నాకు ఇంత సాయం చేయమంటే ఐదు లక్షల రూపాయలని బావైతావు బాగుమవుతాడు ఏమైతావు ఆయనకు ఎక్స్ప్రూష ఇప్పించింది నేను సాయిరెడ్డికి పండు ఇప్పించింది నేను ఇట్లా ఒక్కటి కాదు నాకు ప్రజల అవకాశం ఇస్తే ప్రజలకు నేను సేవ చేసిన నీకు ప్రజల అధికారం ఇస్తే కష్ట సాధింపులు చేసి వాడు టీఆర్ఎస్ ఓడు వీడు టీడీపీ వీడు కాంగ్రెస్ ఎవడు అని చెప్పేసి నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా మళ్ళా ఉంటా మా మీద తప్పుడు ఆరోపణలు అసత్య ఆరోపణలు చేసి ప్రజలను తప్పుడు పట్టిస్తున్న ప్రయత్నం చేస్తున్నావు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి నీ దగ్గర ఏం ఆధారం ఉన్నది మా ఇసుకం అమ్మాయిని అమ్మాయి చెక్కు నేను ఆపినట్టు నీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే చెప్పు ఇప్పటికైనా జూట మాటలు మానుకో లేకపోతే ప్రజలు తప్పకుండా నీకు గుర్తు చెప్తారు నువ్వు చేసేటి అన్ని లంగదండాలు అబద్ధాలు మరి ఏమంటారు కమిషన్లు కమిషన్లు తీసుకుంటున్నావు ఆఫీసర్ల దగ్గర కమిషన్లు తీసుకుంటున్నావు కక్ష సాధింపు చేస్తున్నావు ఇవన్నీ మానుకొని నీకు ప్రజలు ఇచ్చిన అధికారంతో నేను ఎట్లయితే ఆ ఏడు సంవత్సరాలు కరోనా వచ్చినా ప్రాణానికి తగ్గించి ప్ర ప్రజల కొరకు కష్టపడి పనిచేసి నారాకే అభివృద్ధి చేసినా సంక్షేమం అందించినా అదే మాదిరిగా నువ్వు కూడా పనిచేసి మంచి పేరు తెచ్చుకోమని చెప్పేసి నీకు అవకాశం ఇచ్చింది ప్రజలు మరి నేను ప్రజలు చీకొట్టే విధంగా నువ్వు ప్రవర్తించకూడదు నువ్వు ఇప్పుడు మాట్లాడే పద్ధతి మీదకి వెళ్ళి ప్రజలు అర్థం చేసుకుంటు నేను మాట్లాడదా అంటే ఇదే శంకరంపేట నా మీద దౌర్జన్యం చేయించినావు నేను మాట్లా ఇంకా ఏం అనకముందే శంకరంపేటకు వస్తే టీవీ నేను దౌర్జన్యం చేయించినావు తర్వాత నాలుగు వేలకి పోయినప్పుడు మాట్లాడినావు ఇంకొకసారి నీకు బుద్ధి చెప్తాను నేను అనుకుంటే నువ్వు రోడ్డు మీద తిరగవు నువ్వు అనుకుంటే నన్ను ఏమి చేయలేవు అనుకున్నావు కదా అది అనుకున్నావు ఇంకా నాలుగు సార్లు అనుకున్నావు ఏం చేయలేదు నేను అనుకుంటే నువ్వు రోడ్డు మీద తిరగవు ఎంతమంది పోలీసులను పెట్టుకున్నావు నువ్వు రోడ్డు మీద తిరగవు ఇవన్నీ చేస్తాను మానుకొని ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ అయితే రెండేళ్ళు అయితే వసిపోయి రెండేళ్లలో రెండు పైసలు పని చేయలేవు ప్రజలకు ఇబ్బందులు పెట్టినావు ఇంకా దీంతో మూడేళ్లైనా కష్టపడి పనిచేసి మంచాన్ని పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నీకు హితం పలుకుతున్నాను ఆమె పెళ్లి రెండు వేల పదిహేడులో అయింది పదిహేడులో రెండు రెండు వేల పదిహేడులో పెళ్ళైతే ఇప్పటి వరకు చేయకుండా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆపి మాట్లాడడం జరిగింది వాస్తవం ఏముంది ఈయన భర్త ఎవరైతే ఉన్నారో ఆ భర్తకి ఇది నాలుగో పెళ్లి ఇంతకుముందు పెళ్లి చేసుకున్న అమ్మాయిలలో ఒక అమ్మాయిని హత్య చేసిందనే ఆరోపణలు కూడా ఆ అబ్బాయి పైన ఉన్నాయి మల్కాపురం అబ్బాయి పైన ఉన్నాయి ఇది కనిపెట్టి కాబోలు ఇది కనిపెట్టి కాబోలు ఈ పిలగానికి నాలుగు మ్యారేజ్ కనిపెట్టి కాబోలు ప్రభుత్వ అధికారులే మీ సీఎం రిలీఫ్ అప్లికేషన్ అప్లికేషన్ని ఆపిపెట్టారు పెట్టాను అంటే అప్పుడు అది చట్ట ప్రకారం తప్పేట్లయితుంది ఇప్పుడు అది చట్ట ప్రకారం ముప్పేట్లయితుంది ఆ రోజు ఆపిన అధికారులు ఈ రోజు ఇస్తుందంటే మీరు దొంగ చెక్క లేపుకొని తింటున్నట్టు లెక్క అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆ రోజు ఆపేదే లేకుండా అధికారం ఆపిందంటే నేను వెనకాలేదో కారణం ఉన్నది భూపాల్ రెడ్డి ఆపినట్టు నీ దగ్గర ఆధారం లేదు నువ్వు నిరాధారమైన అసత్య ఆరోపణలు చేస్తున్నా దిట్టవు మనగాని అని అందరికీ తెలుస్తున్నా అరంకె నిండా నువ్వు ఆపింది నేను మాట్లాడినా ప్రతి మాటకు నా దగ్గర జవాబు ఉంది నేను ఇంతకుముందు మర్యాద పూర్వకంగా మాట్లాడినా ఈరోజు ఈరోజు అంటున్నా నీ అయ్యే జాగిరా వీళ్ళ కళ్యాణ లక్షణాలు ఎందుకు ఆపినావు నువ్వు ఎంతమంది కళ్యాణ లక్ష్మి ఆకున్నావో అంతమంది ఇగో అప్లికేషన్లు నా దగ్గర ఉన్నాయి వాళ్ళు స్టేటస్లు నా దగ్గర ఉన్నాయి మీ సేవలో తీసిన స్టేటస్లు నా దగ్గర ఉన్నాయి ఉప్పరి పూజ ఇగో ఎర్రోలో రాణి ఇగో పట్టుకుంది పట్టుకోండి కాగి సౌజన్య ఇగో ఇరం పావని ఇగో శ్రావణి విద్యానాయక్ సిరిగాపూర్ మౌనిక కాగితీ భానుప్రియ నిమ్మల గారు సరిత గురుజ విజయలక్ష్మి గురుజా విజయలక్ష్మి పన్యాల గురుగారి అనిత ఇక ఇంకా ఇంకా మూడు నాలుగు ఉన్నాయి కాక ఇంకా మూడు నాలుగు ఉన్నాయి చేసేది ఏమో దుర్మార్గం చేస్తారని నువ్వు చేస్తావు అధికారం ఎందుకు ఇచ్చిందని ప్రజలు వాళ్లకు సేవ చేసే కొరకని అధికారం ఇచ్చింది సంక్షేమ పథకాలు మంచిగా అందిస్తావు ప్రజలకు అందరికీ అందిస్తామని చెప్పేసి నీకు ప్రజలు అధికారం ఇచ్చారు అభివృద్ధి చేస్తామని అధికారం ఇచ్చారు ఇవన్నీ మానుకొని ప్రజలకు అష్ట కష్టాలు గురి చేసుకుంటూ పచ్చకామల్లోకి వాణి కళ్ళు పచ్చగుంటే లోకం అందరికి కళ్ళు పచ్చ కనిపిస్తాయి నువ్వు ఇట్లాంటివి చేస్తున్నావు కాబట్టే నీ ఆలోచన నేను అప్పుడు చేసినా అని చెప్పి ఊహించుకొని మాట్లాడుతున్నావు నీకు చెప్పాలన్నా సిగ్గుడప్పిన నువ్వు మాట్లాడుతూనే పచ్చి అబద్ధాలు నువ్వు ఇగో నీ ఇంట్లో పనిచేసే నారాయణ చాకలి నారాయణ నీ ఇంట్లో వంట చేస్తాడు ఆయన దకాన్లో వంట ఆయనకు లక్ష రూపాయలపై చిలుకు డబ్బులు ఇప్పించింది నేను సిఎబీలి పని డబ్బులు ఇప్పించింది నేను నీ కారు డ్రైవర్ మీ నాయనకు పనిచేసిన శ్రీశైలం ఆయన హాస్పిటల్లో